దసరా దీపావళి ఆఫర్ల తక్కువ రేటుకే మంచి ఇల్లు కొనాలనుందా? సొంతిల్లు అంటే మనకు అందమైన కల లెక్క. అందుకే ఇల్లు కట్టుకునే జాగా కూడా గట్లనే అందంగా ఉండాలి, చుట్టుపక్కల అన్ని సవలతులు ఉండాలి. అందుకే ఇప్పుడు సిద్దిపేట హైదరాబాద్ కు మధ్యలో గుండెకాయ లెక్కున్న pragnapur దగ్గర gajwelcrown springfield develop వాళ్ళు ఐదు ఎకరాల భూమిలో యాభై ప్రీమియం ప్లాట్లు, ఇరవై ఐదు ప్రీమియం విల్లాలు అదిరిపోయే లుక్స్ తోటి ఏనుగంత బలంతో ఉండేటట్టు సింగిల్, డబుల్, ట్రిపుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిర్రట. ఇక ఈ ఐదంతస్తుల పెద్ద ప్రాజెక్టుల గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్, ఇండ్లనే swimming pool, club house, common area, సీసీటీవీలు, కరెంటు పోతే జనరేటర్లు, ఇంకా మస్తు సవలతులు చేసిర్రట. మళ్ళా ఈ ప్రాజెక్టు pragnapur బస్ డిపోకు ఐదు వందల మీటర్ల దూరంలో integrated office, educational hub, integrated market, outer ring road, Reliance, V-Mart shopping malls అన్ని దగ్గరనే ఉన్నాయట. ఇక ఇక్కడ ఇల్లు కొంటే అన్ని బ్యాంకులలో లోన్ కూడా తీసుకోవచ్చట. లెక్కకైతే ఇక్కడ స్క్వేర్ ఫీట్ మూడు వేల ఎనిమిది వందలు గాని దసరా దీపావళి ఆఫర్ కింద మూడు వేల రెండు వందలకే ఇస్తున్నారట. అయితే ఈడికే డెబ్బై శాతం ప్లాట్లు అమ్ముడు పోయినాయట, నాలుగు విల్లాలు మాత్రమే మిగిలినాయట. మరి ఇల్లు కావాలనుకుంటే ఆలస్యం చేయకుర్రి. ఇంకేమన్నా డౌట్ ఉంటే పైన కనిపిస్తున్న నెంబర్లకు ఫోన్ చేయుర్రి. ఉంటా మరి.